సమస్యలు పరిష్కరించకుండా తాళాలు పగలగొడతారా? ప్రభుత్వ తీరును తప్పుబట్టిన అయ్యన్నపాత్రుడు. అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టే అధికారం కలెక్టర్లకు ఎవరిచ్చారు? సమస్యలపై చర్చలు జరిపి పరిష్కరించాలే తప్ప ఈ విధంగా బెదిరింపులకు దిగటం సరైన పద్ధతి కాదని మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు అన్నారు. Narsipatnam NTR mini stadium Gandhi విగ్రహం వద్ద అంగన్వాడీ సిబ్బంది చేపట్టిన నిరసన శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు అయ్యన్న. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ కంటే ఎక్కువ జీతాలిస్తానని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఇంతవరకు అమలు చేయకపోవటం మోసం చేయటం కాదా అని ప్రశ్నించారు. నెలల తరబడి భవనాలకు అద్దెలు చెల్లించకపోతే, మెనూ ఛార్జీలు పెంచకపోతే కేంద్రాలను ఎలా నిర్వహిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా గ్రాట్యుటీ అమలు చేయలేదని అయ్యన్న విమర్శించారు.
రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలకు పెంచాలి. అంగన్వాడీ కనీస వేతనాలు ఇవ్వాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు ఇవ్వాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు పెంచాలి.
ఒట్టు మీద ఎవరి మీద చేయి చేసినా ఏం చేసినా సరే దాడి చేస్తే క్వశ్చనే లేదు, వదిలి ప్రసక్తి లేదు. నాకు రిటర్న్ తెచ్చినాము. నేను చూశాను, అక్కడ ఇచ్చారు, యలమంచి దగ్గర ఇచ్చారు నాకు. ఇది కూడా మేము విశాఖపట్నం అనకాపల్లి మీటింగ్ పెట్టుకున్నాం కదా, ఒక తీర్మానం చేసి చీఫ్ సెక్రటరీకి సీఎంకి ఫార్వర్డ్ చేయడానికి కూడా మేము తీర్మానం చేసుకుంటున్నాం. ఓకే అమ్మా. ఏమమ్మా మీ మొహమాట పడద్దు, మాకు సాయం ఇప్పుడు సాయం అంటే సాయం అని వేరే ఉద్దేశం అనుకోవద్దు మీరు. ఒకటి చిన్నపిల్లలు పెద్దలు కూడా కనిపించింది ఇంత ఘోరం అమ్మా. ఇంత ఘోరం. వాళ్ళ అక్క కోసం వెళ్తే అడగ ఆడపిల్లలు వెళ్తా అక్కడ ఎవడో ఎమ్మెల్సీ తీసుకుదాంలో ఆడు కారు డ్రైవరే ఎస్సీ, ఆడిని చంపేసి వదిలేసి పోవాలి. పార్సల్ చేసి ఇంటికి పంపించాడు. ఇంట్లో మనసు ఎలా ఉంటుందమ్మా? పార్సల్ చంపాడు, మళ్ళీ ఇదే పార్సల్ చేయడు ఇంటికి. ఇక్కడ పాకారు బండ్లలో ట్రాక్టర్ ఇసుక ట్రాక్టర్తో గుద్దిస్తారు, స్తంభానికి ఎలగట్టి పోయారు. కనీసం మానవత ఉన్నది. ట్రాక్టర్ కింద గుద్దేశావు, తీసుకెళ్ళి ఇంటికైనా చెప్పాలి కదా. పోలీసులకు పెడితే పోలీసులు యాక్షన్ లేదు. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వమంటే ఇవ్వలే. మళ్ళీ మా అబ్బాయి విజయ్ అని అందరూ వెళ్ళి గొడవ చేస్తే అప్పుడు ఇప్పుడు నెలకి నాకు ఇలా నెల రోజుల తర్వాత పోస్ట్ మార్టం ఇచ్చారు.
డాక్టర్ సుధాకర్ తెలుసు కదా. ఇలా ఎంతమంది చంపేస్తారు, ఎంతమంది చంపేస్తారు. నేను ఒకటే చెప్తానమ్మా, పరమ దుర్మార్గుడు. నేను ఇప్పుడు 40 సంవత్సరాలు కానీ చదువుకున్నప్పుడు కూడా రాజకీయాలు పిచ్చి నాకు. చాలామంది రాజకీయ నాయకులు చూశాను. ఇదంత అబద్ధాల కోరి ఈ భారతదేశంలో ఎవరు లేరు. నేను ఒకటే చెప్తానమ్మా, తల్లిని చెల్లిని ఇంట్లో పంపించినోడు ఆడవాళ్ళ గురించి ఏం చెప్తాడమ్మా? పాప ఎలక్షన్లో ఆ తల్లి పుస్తకం పట్టుకొని నా కొడుకు ఓటేయండి, నా కొడుకు ఓటు తిరిగిందా? ఆ సరివిలమ్మ నేను అన్నం వద్దు బాణాన్ని, నేను అన్నం వద్దు బాణ పాప రోడ్లను తిరిగిందా? ఇద్దరు తగ్గించింది. ఆస్తిలో వాటా కూడా అడిగిందని సొంత చెల్లి సొంత తల్లి చిన్నాన్న మర్డర్ ఆల్ చేసేసి చంద్రబాబు చంపేసి చెప్పారు ఎలక్షన్ మధ్యలో. మనకు సింపతి కదా, మన ఆంధ్రలో గుర్తు కళ్ళ చూస్తుంటారు కదా అమ్మ. చెప్పి మరొకసారి అందరికీ మాటిస్తూ మరి వచ్చినందుకు సంతోషం నాకు అనలేదు కానీ బాధగానే వచ్చాను నేను. ఎందుకంటే మీరు బాధల్లో ఉన్నారు కాబట్టి అదే మాటలు చెప్పి నా చేతనే చేయించుకుని గౌరవించాం. అందుకే ప్రెస్ వాళ్ళు కూడా బాగా రమ్మని కోఆపరేట్ చేస్తున్నారు. అది కదమ్మా, నెరవేర్చు కాదు, మాట్లాడడానికి కూడా అవకాశం ఉండాలి కదా, అవకాశం ఇవ్వట్లేదు కదా. బ్యారికేడ్ కట్టేస్తాడు ఇంట్లో రానివ్వడు. కోట్లు 100 కోట్లు మీకు 25 కోట్లు 30 కోట్లు ఈ బాగా అయిపోయింది. అది ఆడుకుంటాడు, ఏడు ఆడుకుంటాడు. ఆ బంతి మీద బంతి, క్రికెట్ బంతి మీద ఫోటో ఒకటి స్టిక్కర్, ఆ బ్యాట్ మీద ఫోటో ఒకటే. మీకు గుడ్లు ఇస్తారు కదా, గుడ్డు మీద ఫోటో ఉందట. స్టాంప్ పడిపోయింది ఏంటి నాకు అర్థం ఇవన్నీ పిచ్చి పిచ్చిన. నేను కూడా అలాగా నాకు చెప్పండి, నా ఐడియా ఏంటంటే మీకు చెప్తాను, మీరు ఆలోచించండి, మీరు కూడా ఆలోచించి చెప్పండి. ఉదయం కూర్చొని రాత్రి కూడా అక్కడ ఉండిపోయి మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా ఆర్డీఓ ఆఫీసులో వంట వారు పెట్టి కూర్చుందా? కాదు, ఇక్కడ పెడదా అవసరం పెడదాం, అక్కడే చేసుకుందాం, అక్కడే పడుకుందాం. మీతో పాటు నేను పడుకున్నా అక్కడ. ఆలోచించి చెప్పండి. అదే నర్సీపట్నం ప్లాన్ చేయాలి. ఇక్కడ నర్సీపట్నం ఎవరు ఉంటే చూడండి, మేము అందరం కలిసి మీకు చుట్టూ కాపలా కాసుకుంటాం మేము.